నమస్కారం. అంతర్యామికి స్వాగతం. ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శిస్తే జన్మ ధన్యమవుతుందని నమ్మకం. ఇప్పుడు దాని గురించి ఒక చిన్న వివరణ. ధనురాశిలో సూర్యుడు సంచరించే మాసం ధనుర్మాసం. ఈ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా వ్యవహరిస్తారు. ముక్కోటి దేవతలైన బ్రహ్మ, వరుణ, ఇంద్ర, రుద్రగణాలు అసుర శక్తులపై విజయాన్ని సాధించడానికి శ్రీహరి అనుగ్రహాన్ని ఆకాంక్షించాయి. శ్రీహరి దర్శనాన్ని పొంది విష్ణు కరుణకు పాత్రులయ్యాయి. సకల దేవతలు వైకుంఠ నారాయణుడి దర్శనం పొందిన ఆ మహత్తర సందర్భమే ముక్కోటి ఏకాదశి. ధను సంక్రమణం నుంచి మకర సంక్రమణం వరకు ఉండే మార్గశి మాసం మధ్య ముక్కోటి వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలానికి ముందు ముక్కోటి దేవతలతో కూడి ఉన్న మధుసూదనుడిని ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా ఆలయాల్లో దర్శిస్తే సమస్త పుణ్యపరంపలు చేకూరుతాయని విశ్వాసం. ఈ ముక్కోటి ఏకాదశికి మహాహరివాసరం అని పేరు. విశ్వమంతా వ్యాపించిన విష్ణు శక్తిని ఆవాహన చేసుకుని ప్రతికూల శక్తుల్ని నివారించడానికి ఈ పర్వం విశేషమైనదని పద్మపురాణం అభివర్ణించింది. అందుకే ఈ తిథిని భగవదవలోకన దినోత్సవంగా పరిగణిస్తారు. మూరాసురుని విష్ణువు వధించి ఆ సందర్భంలో ఏకాదశి తిథిని స్పృశించాడని భవిష్యోత్తర పురాణ కథనం. మురుడు అజ్ఞానానికి, అవివేకానికి సంకేతం. మురారి దివ్య జ్ఞానానికి ప్రతిఫలనం. జ్ఞానం వల్ల అజ్ఞానం తొలగుతుంది. తద్వారా ఏకోన్ముఖమైన చైతన్యం వెల్లివిరుస్తుంది. ఆ ఏకోన్ముఖ చైతన్యమే ఏకాదశి. వైకుంఠంలో ఉండే త్రివిక్రముడు శుద్ధ జ్ఞానమూర్తి. వైకుంఠం అంటే జ్ఞానసాగరమని ఆదిశంకరులు అభివర్ణించారు. వైకుంఠం అనే శబ్దం ఎన్నో విశేషార్థాల మేలు కలయిక. కుంఠనం అంటే వియోగం, వికుంఠ అంటే కలిపి ఉంచడం. అనంత ప్రాకృతిక శక్తితో జీవుల్ని సదా సమ్మిళితం చేసే పరమాత్మనే వికుంఠుడు అంటారు. జీవశక్తిని ప్రాణశక్తితో కలిపి ఉంచుతూ సర్వదా ఆ శక్తిని జాగృతపరిచే మహావిరాట్ స్వరూపుడు విష్ణు భగవానుడు. పంచభూతాల పంచీకరణాదుల్ని తానే స్వయంగా నిర్వహిస్తున్నానని, అందుకే తనను వైకుంఠుడిగా వ్యవహరిస్తారని మహాభారతంలో శాంతి పర్వంలో కృష్ణ భగవానుడు వెల్లడించాడు. ముక్కోటి అంటే అనేకతత్వం, భిన్నత్వం. అలా భిన్నత్వంలో ఉండే సృష్టిలోని జీవరాశికి ఏకత్వ భావాన్ని ప్రబోధించే శుభ సందర్భమే ముక్కోటి ఏకాదశి. వైకుంఠంలో నిత్య నివాసం ఉండే విష్ణువు అనే పరమాత్మను దర్శించడానికి సప్తద్వారాలు అధిగమించాలి. ఆదిత్యుడు, అగ్ని, వాయువు, ఇంద్రుడు, జయ విజయులు, భద్రసుభద్రలు, దాత విధాతలు
ఈ సప్తద్వారాలకు సంరక్షకులుగా ఉంటారు.
సప్త ఆవరణలతో, సప్త ప్రాకారాలతో, సప్త ద్వారాయుతమైన వైకుంఠంలోకి అడుగిడమే మోక్షస్థితి. ఆ అత్యున్నత స్థితిని సాధించడానికి సాధకులు చేసే
ప్రయత్నాన్ని యోగశాస్త్రం ముక్కోటి మార్గంగా వివరించింది. నవద్వారాలున్న ప్రతి మనిషిలో సర్వోత్కృష్టమైన స్థానం శిరస్సు. శరీరంలో ఉత్తర భాగానికి అగ్రభాగం శిరస్సు, నడుము కింది భాగం దక్షిణ భాగం. ఉత్తర భాగానికి శీర్షస్థానమైన శిరస్సులో ఉన్న మనోమందిరంలో దైవాన్ని దర్శించడమే ఉత్తర ద్వార దర్శనం. మనోసంకల్పాలు, హృదయానుగత భావ పరంపరలు, అంతఃకరణాలలోని ఉత్తమ గుణాల్ని నిరంతరం పరంధామునితో మమేకం చేయడమే విష్ణు ఆరాధనం. మనోవాక్కాయ కర్మల్ని సర్వాత్మనా శ్రీహరితో సమ్మిళితం చేసి విశ్వ విరాట్ వైభవాన్ని విశ్వరూపంగా దర్శించడమే ముక్కోటి ఏకాదశి పరమార్థం. ఈ వీడియో మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.